Welcome to Red T V. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే ఆగస్ట్ ఫోర్టీన్త్ రెండు సినిమాలు పెద్ద సినిమాలు రాబోతున్నాయి. వార్ సినిమా ఒకటి, వారానికి ముందులో వార్ వార్ టూ వచ్చింది. సో తర్వాత Coolie, మరి రజనీకాంత్ గారిది వార్ చూసి వార్ టూ చూసుకుంటే సార్ ఎన్టీఆర్ గారిది హృతిక్ రోషన్. సో ఈ రెండు సినిమాల్లో ఏది బాగా నిలబడుతుంది, ఏది టిఎఫ్ఎస్సికి ఏది సూపర్ సక్సెస్ కొట్టిద్ది, బ్లాక్ బస్టర్ అయితే సార్? మనం అనుకోవచ్చు ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి ఎన్టీఆర్ సినిమా అవ్వచ్చా, లేకపోతే రజనీకాంత్ సినిమా, రజనీకాంత్ గారు అంటేనే అదొక వేరు లెవెల్. మరి రజనీకాంత్ గారి తగ్గట్టు ఈ వార్ టూ సరిపోద్ది అంటారు, నిలబడుతుంది అక్కడ?
అంటే Coolie, వార్ టూ రెండు సినిమాలు కూడా రెండు పాన్ ఇండియా సినిమాలు.
అవును.
ఇక్కడ వార్ టూలో చూసుకుంటే ఎన్టీఆర్, హృతిక్ ఉన్నారు. హృతిక్ అలాగే Coolie చూసుకుంటే రజనీకాంత్ గారు, నాగార్జున గారు, ఇంకా పెద్ద స్టార్ కాస్టింగ్ ఉపేంద్ర, అమీర్ ఖాన్, అసలు పాన్ ఇండియాలో మామూలుగా లేదన్నమాట క్రేజ్.
అవును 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 ఓకే.
ఈ రెండు అయితే రెండు కూడా జనం ఒకే తారీఖున ఆగస్ట్ పద్నాలుగున వస్తుంది.
అవును అవును.
జనరల్గా ఇటువంటి సినిమాలు పెద్ద సినిమాలు అట్లీస్ట్ ఒక వన్ వీక్ అన్న గ్యాప్ ఉండేట్టు చూసుకుంటారు.
గ్యాప్తో ఎక్కువ వస్తూ ఉంటాయి ఇలా, బట్ కానీ ఈసారి
గ్యాప్ ఉంటే గ్యాప్ ఉండడం వల్ల ఇద్దరికి రెండు సినిమాలకి మంచిది ప్రొడ్యూసర్స్కి. అయితే ఇప్పుడు ఒకే డేట్కి ఇద్దరు కూడా ఎవరు తగ్గట్లేదు, ఒకే డేట్న ఎవరైనా తగ్గుతుందేమో, డేట్ పోస్ట్ పోన్ అవ్వచ్చేమో అనుకున్నారు.
అవును.
కానీ ఇది రెండు కూడా ఆగస్ట్ పద్నాలుగు రావడానికి రెడీ అవుతున్నాయి. మొత్తం భారీగా ప్లాన్ జరుగుతుంది, ప్రమోషన్స్ అంతా కూడా. అయితే ఈ ప్రమోషన్స్ చూసుకున్నట్లయితే Coolie ముందని చెప్పి చెప్పచ్చు.
ఓకే, ప్రమోషన్లో Coolie ముందు ఉంది.
ప్రమోషన్స్లో దూసుకెళ్తాం.
ఓకే.
లోకేష్ కనకరాజ్ అంతా కూడా తన భుజాల మీద వేసుకొని ఒక వైపు సినిమా షూటింగ్ జరుగుతున్నప్పటి నుంచి కూడా దీన్ని అప్డేట్స్ ఇస్తూ మొత్తానికి ప్రమోషన్స్లో పరుగులు పెట్టించాడు, జనానికి రీచ్ అయ్యింది.
ఓకే.
కానీ వార్ టూ విషయం చూసుకున్నట్లయితే ప్రమోషన్లో వెనకబడింది. ఎక్కడ దానికి సంబంధించిన అప్డేట్స్ కానీ ఇంకా సరిగా రావట్లేదు. ఇంకా ఒక నాలుగైదు రోజులు ఉంది సినిమా.
అవును.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ రేపు చేయబోతున్నాం, దానికి సంబంధించి అప్డేట్స్ ఇచ్చారు.
ఓకే.
యూసఫ్గూడలో భారీగా ప్లాన్ జరుగుతుంది ఈవెంట్ గ్రాండ్గా చేయడానికి.
అవును అవును.
అయితే అంతకు దానికి సంబంధించి ఆ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ అతను ఏమైనా అప్డేట్స్ చెప్పడం కానీ ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ, తెలుగు స్టేట్లోనే కాదు ఇటు బాలీవుడ్లో కూడా ప్రత్యేకించి దాని గురించి మరి ఇంటర్వ్యూలు అయ్యి ఎక్కువగా జోరుగా ప్రమోషన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఓకే.
అంటే ఎందుకు ఇలా వెనకబడింది, మరి వాళ్ళ ప్లాన్ ఏంటో తెలియదు. కానీ మొత్తానికి ప్రమోషన్స్ పరంగా చూసుకున్నట్లయితే Coolie ముందు వరుసలో ఉందని చెప్పి చెప్పచ్చు.
ఓకే. ఈ రెండు సినిమాలు ఒకటే రోజు రిలీజ్ అవడం వల్ల కలెక్షన్స్ ఏ సినిమా కన్నా ఇబ్బంది కావచ్చు అంటారా, లేకపోతే సమానంగా వచ్చే అవకాశం ఉందంటారా, లేదా దానికి దేనికే ఉంటుంది, దీని దీనికే ఉంటారు అంటారా?
అంటే ఉంటుంది, ఆ ప్రభావం ఉంటుంది.
ఉంటుంది.
ఒకే రోజు కొంచెం గ్యాప్ ఇస్తే అందరు టెన్షన్ ఏ సినిమా రిలీజ్ అయితే ఆ దాని మీద ఉంటుంది, ఎక్కువ థియేటర్లు దొరికే అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు రెండు ఒకే డేట్ అయినప్పుడు థియేటర్లు మొత్తం ఫ్యామిలీ థియేటర్లను సర్దుకోవాలి, సరి సమానంగా పంచుకోవాలి. అలాగే ఇప్పుడు ఆడియన్స్ కూడా దానికి వెళ్దామా దీనికి వెళ్దామా ఒక ఉంటుంది కదా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, వాళ్ళ అంచనాలు.
అవును. అవును అవును.
అయితే ఇప్పుడు టాక్ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఏ ఏ సినిమాకి టాక్ వస్తుందో అది మాత్రం బీభత్సంగా దూసుకెళ్తుందని చెప్పొచ్చు.
ఓకే.
అంటే టాక్ అంటే ఇప్పుడు కొంతమంది రకరకాల చెప్తున్నారు, సినిమా అర్థం చేసుకున్న వాళ్ళు కూడా రివ్యూస్ చెప్తున్నారు ఈ మధ్య.
అవును
సినిమా అంత కష్టపడి తీసినప్పుడు వార్ టూ అయినా ఎన్టీఆర్ గారిదైనా ఇటు రజనీకాంత్ గారి సినిమా అయినా కష్టపడితేనే సినిమా అవుతుంది వాళ్ళకి.
అవును.
మన కోసం సినిమా తీసుకొస్తే ఎవరు చెప్తారో వాడి మాటలని సినిమా బాగాలేదని కొంతమంది అన్నారు. సో ఇవన్నీ మానేసుకుంటే మరి వార్ టూ మీ దృష్టిలో ఎలా ఉండబోతున్నారు? వార్ టూ గురించి మాట్లాడుతున్నాం.
అంటే వార్ టూ ఇద్దరు ఫస్ట్ టైం ఎన్టీఆర్ బాలీవుడ్ సినిమా తీయడం, ఇది బాలీవుడ్ మూవీ, బాలీవుడ్ అయితే ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్కి నార్త్లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది.
అవును. అవును.
దానికి నిదర్శనం మనం దేవరా చూసుకోవచ్చు.
అవును.
దేవరా సినిమా ఫస్ట్ కొంచెం డివైడ్గా టాక్ వచ్చింది.
అవును.
వచ్చినప్పటికీ కూడా అది ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ పై కలెక్ట్ చేసిందంటే దా మాస్లో ఎంత క్రేజ్ ఉందో అర్థమవుతుంది అక్కడ క్లారిటీ.
అవును. చాలా మాసు. అవును.
నార్త్ ఆర్ఆర్ఆర్ తోటి నార్త్లో కూడా మార్కెట్ ఓపెన్ అయింది ఎన్టీఆర్కి, దేవరా కూడా ప్లస్ అయింది.
అవును.
సో అక్కడ కూడా మాస్ ఫాలోయింగ్లో ఇప్పుడు హృతిక్ ఎన్టీఆర్ ఒకళ్ళేమో నార్త్ స్టార్ అయితే ఒకళ్ళేమో సౌత్ స్టార్ అయితే వీళ్ళిద్దరూ కూడా బెస్ట్ డాన్సర్స్, ఇండియాలోనే బెస్ట్ డాన్సర్స్ వీళ్ళిద్దరు.
అవును. ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళిద్దరి మీద సాంగ్ ఉంది, ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ అయింది.
అవును.
ఈ సాంగ్ అయితే ఇప్పటివరకు వచ్చిన సాంగ్స్లో the best. ఇద్దరు నువ్వా నేనా అన్నట్టు యాక్ట్ చేయడమే కాదు, డ్యాన్స్లో కూడా కూడా అది ఈ సాంగ్ అయితే సినిమా హైలైట్గా అవుతుందని అంటున్నారు. అలాగే యాక్షన్స్ సన్నివేశాలు ఇవన్నీ కూడా ఎపిసోడ్స్ అన్నీ ఒక మాస్ ఆడియన్స్కి యూజువల్ ట్రీట్లో ఉంటుందని చెప్తున్నారు.
ఓకే.
కాకపోతే ఎటు వచ్చేటంటే ఇది ఒక బాలీవుడ్ మూవీ అయితే మన తెలుగు నేటివిటీ, మన తెలుగు సౌత్ ఇక్కడికి వీళ్ళకి కనెక్ట్ అయ్యేలాగా దీన్ని డిజైన్ చేశారు లేదా అని ఒక చిన్న డౌట్.
ఓకే. ఓకే.
అది అది తప్పితే మిగతా అంతా కూడా పాజిటివ్గానే ఉందని చెప్పి చెప్పచ్చు.
సూపర్. కలెక్షన్స్ ఎంత అవ్వచ్చు అంటారు? వన్ డే కలెక్షన్స్ ఏమన్నా మనం చెప్పగలుగుతాం అంటారా? రెండు సినిమాల మధ్యలో చెప్పలేకపోతున్నాం.
ఇప్పుడు టూ ఎర్లీ కానీ మాట్లాడడం, కాకపోతే టాక్ వచ్చిన బట్టి రిలీజ్ అయినప్పుడు బట్టి మనం చెప్పచ్చు.
కరెక్ట్ కాదు. చెప్పొచ్చు.
ప్రస్తుతానికి అయితే మాత్రం రెండు కూడా నువ్వు అన్నట్టు పోటీలో ఉన్నాయి. కానీ ప్రమోషన్స్లో వెనకబడింది. తను మరి ఎప్పుడు ప్రమోషన్లు కూడా పరుగులు పెట్టించేందుకు రంగం సిద్ధమైంది.
ఓకే.
ఇక్కడేమో సితార ఎంటర్టైన్మెంట్ నాగవంశీ ఇక్కడ తెలుగు స్టేట్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే భారీగా ప్లాన్ చేశారు.
ఓకే.
ఆయన సినిమాలకి ఎలా ప్రమోట్ చేస్తారో మనకు తెలిసిందే, వేరే లెవెల్ కాబట్టి ఇక్కడ నుంచి ప్రమోషన్స్లో ఆ లోటు లేకుండా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ అదే టెన్షన్లో ఉన్నారు.
ఆయన వేరే లెవెల్ అంతే. అవును.
Coolie దూసుకెళ్ళిపోతున్న ప్రమోషన్స్లో మనం ఇంకా ఆయన తగలేదేంటి, ఎన్టీఆర్ గారు కూడా దీని గురించి ఏం మాట్లాడలేదేంటి అని వాళ్ళు టెన్షన్ పడుతున్నారు.
అవును.
ప్రస్తుతానికైతే ప్రీ రిలీజ్ దగ్గర నుంచి ప్రమోషన్లో స్పీడ్ అందుకుంటుందని అనుకోవచ్చు.
ఓకే. మరి Coolie సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
Coolie సినిమా అప్పటివరకు మనం చూసుకున్నాం ప్రమోషన్లో స్పీడ్లో అదే ఉంది. అయితే ఇందులో ఇక్కడ మన తెలుగు స్టేట్ తెలుగు నుంచి నాగార్జున గారు ఫస్ట్ టైం విలన్ క్యారెక్టర్ చేయడంతో ఎక్కడ లేనంత క్రేజ్ వచ్చింది సినిమాకి.
అవును. అవును.
రజనీకాంత్ సినిమాకి ఈ మధ్య కాలంలో ఎప్పుడూ లేనంత క్రేజ్. ఆయన స్వయంగా
అంటే నాగార్జున గారు కూడా చెప్పడం జరిగింది, నన్ను ఎవరు ఇంతప్పటికీ అలా చూపించలేదు, మాస్ క్యారెక్టర్ లో చూపించిన కనకరాజు గారు.
అవునవును అవును, ఆయన రజనీకాంత్ గారు కూడా ఆ మాట రజనీకాంత్ గారు చెప్పారు.
ఉమ్, ఆ,
ఈ సినిమాకి ఎంత క్రేజ్ వచ్చిందంటే నాగార్జున గారు దీని గురించి మాట్లాడడం, అలాగే లోకేష్ ఇంటర్వ్యూలు అన్నీ ఎక్కడలేని బజ్ క్రియేట్ చేసి అని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇక్కడ ఒక ప్రీ రిలీజ్ లాంటి ఈవెంట్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక స్పెషల్ బయట వీడియో ద్వారా రజనీకాంత్ గారు కూడా మాట్లాడారు.
అవును. ఉమ్, అవును.
అందులో కూడా అసలు స్టైలిష్ ఈ క్యారెక్టర్ నేనే చేద్దాం అనుకున్నాను, ఇది నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ ఇంత స్టైలిష్గా ఉంది, అసలు నేనే చేసేద్దానేమో అని చెప్పి అన్నారు అని చెప్పి అంతలాగా ఆయనకు కూడా నచ్చింది.
ఆ, ఓ ఆ, ఓకే.
పైగా నెగిటివ్ షేడ్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ఇతరుతో రజనీకాంత్ నువ్వు ఢీ కొట్టేటట్టు ఆడియన్స్ ఒక విజువల్ ట్రీట్, అందరూ సినిమాకి అంతా హైలైట్ నాగార్జున గారి క్యారెక్టర్ చెప్తున్నారు.
ఉమ్, ఓకే. ఓ మా-
అది మా ఆల్రెడీ చాలా కొంతమందికి ఇండస్ట్రీలో జనాలు కొంతమందికి ఈ సినిమా వేయడం జరిగిందట.
ఓ ఓహో.
ఈ టాక్ కూడా వచ్చింది బయటికి. వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయితే మామూలుగా లేదు అసలు.
ఉమ్, ఉమ్, ఓకే.
వచ్చిన కానీ లీక్ అయింది. ఈ మధ్య వాళ్ళు కూడా చెప్తుంది ఇదే, హైలైట్ నాగార్జున గారి క్యారెక్టర్, సినిమా మామూలుగా లేదు అని ఒక ఒక రేంజ్లో టాక్ అయితే
ఉమ్, ఉమ్. పేరుకి విలన్ కానీ హీరో అంతా నాగార్జున గారు. ఓకే.
మామూలుగా ఉండదు. ఒక ఎస్పెషల్లీ ఈ విషయం రజనీకాంత్ గారు ఏంటి శృతి హాసన్ కూడా చెప్పింది.
ఓకే.
ఫస్ట్ టైం నాగార్జున గారు ఆ క్యారెక్టర్లో అసలు ఆ ఫ్యాన్స్కి, తెలుగు పీపుల్కి అందరికీ ఒక విజువల్ ట్రీట్ ఉంటుంది అని అందరూ ఆ క్యారెక్టర్ గురించి చెప్తున్నారు.
ఇరగదీసేసి. ఉమ్, ఓకే.
మొత్తానికి అయితే ఒక సినిమా అటు రజనీకాంత్ గారి అభిమాన, నాగార్జున గారి అభిమాన అనే విషయం పక్కన పెడితే థియేటర్కి వెళ్ళిన ఆడియన్ విజిల్ వేయకుండా ఉండలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఒక ఫుల్ ఫీస్ట్, ఒక పండగ అలాంటి సినిమా చూసిన ఫీలింగ్తో బయటకు వస్తాడు అన్నట్టుగా టాక్ అయితే వస్తుంది.
Okay sir, thank you. చూశారు కదా, మరి ఫోర్టీన్త్ రోజున వెయిట్ చేద్దాం, ఏ సినిమా బ్లాక్ బస్టర్ కొడుతుంది, కలెక్షన్స్ ఎంత రాబోతుంది, వార్ టూనా కూలీనా, మరి ఏ విధంగా నడుస్తుంది. మరి ప్రమోషన్ టైంలో కొంచెం వెనకబడిపోతున్న War 2 అన్నట్టుగా గమనిస్తున్నాం మనం. సో దాన్ని కూడా వాళ్ళు చేయకపోయినా సరే ఇంకొకటి ప్రేక్షకులు, వాళ్ళ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులే దాన్ని ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నారు. రెడీగా ఉంటే వాళ్ళు చేసే పేరు వాళ్ళు చేస్తూనే ఉంటారు.